స్లిప్పులు మళ్ళీ చెక్ చేయమన్నారు. అలాగే అంతకుముందు ఒక బూత్లో ఒక ర్యాండమ్గా చెక్ చేసేదాన్ని రెండు బూతులకి పెంచమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవి అమలు చేయడం అనేటటువంటిది కోర్టు ఇచ్చిన ఆదేశాలు, ఈసీ బాధ్యత. మొన్నటిసారి అవి జరిగినాయా?
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏంటి, యాభై ఒక్క లక్షలు. మనకు ఐడియా లేదు అంకె ఇప్పటిదాకా.
హ్మ్.
మొన్న కూడా బారులు తీరారు ఆఫ్టర్ ఇది.
అవును. అవును. అవును.
కాకపోతే గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే, అంటే నేను ప్రత్యక్షంగా ఫీల్డ్లో అబ్జర్వ్ చేశాను, పంతొమ్మిదికి ముందు చంద్రబాబు ఓడిపోతాడని జనంలో టాక్ రాల.
హ్మ్. అవును.
Because వాళ్ళది మౌత్ పబ్లిసిటీ గేమ్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి మీడియా పవర్ కావచ్చు, దీనివల్ల బాబు ఓడిపోతాడన్న మాట జనం నోట్లో నుంచి రాల, లేదా నెగిటివ్ రాల
హ్మ్. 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 పైగా ఆయన ఆయనొస్తేనే మళ్ళీ రాజధాని పూర్తవుద్ది. ఖచ్చితంగా ఆయనే వస్తారని అనుకున్నారు.
అనే ప ఇదే బాగా వ్యాప్తి చెందింది.
హ్మ్. అది క్రియేట్ చేశారు కూడా అలాగా.
ఆ దాంతోపాటు ఇంకా jagan ఎక్కడ వస్తాడులే, ఆల్రెడీ పద్నాలుగులోనే రావాలి ఆ రాజశేఖర రెడ్డి సెంటిమెంట్తో, ఇంకెక్కడ వస్తాడు, ఇక అయిపోయింది jagan పని అన్నటువంటిది కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ మార్పు వచ్చింది కదా పంతొమ్మిదికి వచ్చేటప్పటికి.
అవును.
సేమ్ ఇరవై నాలుగు ఇరవై నాలుగుది అయితే దాదాపు ఏడాది ముందు నుంచి మనమే చాలాసార్లు హింట్ ఇచ్చాం, మీరు ఈ అంశంలో తేడా వస్తుంది, ఈ అంశంలో తేడా వస్తుంది, ప్రచారాన్ని ఎదుర్కోవడంలో ఫెయిల్ అవుతున్నారు, చివర్లో వివేకానంద రెడ్డి ఇష్యూని వాళ్ళు విపరీతంగా.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.